నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో చూసుకుంటే టీడీపీ పైన అండ్ జనసేన పైన విమర్శలు అయితే గట్టిగానే చేస్తున్నారు సార్. అదొక ఫ్యాన్ డైలాగు ఇప్పటికీ సోషల్ మీడియా సర్క్యులేట్ అవుతుంది. అసలు ఏం చెప్పారు ఆయన సిద్ధం సభలో? మరి ఆయన చెప్పిన ఫ్యాన్ కొటేషన్కి మరి రియాక్షన్స్ ఎలా ఉన్నాయి సార్?
యా యాక్చువల్గా నిన్న రాప్తాడులో జరిగిన సిద్ధం సభ అంతకుముందు భీమిలి దెందులూరులో జరిగిన దానికంటే కూడా పెద్ద ఎత్తున చేశారు. దాదాపు వన్ మిలియన్ అని చెప్తున్నారు, పది లక్షల మంది వచ్చారని చెప్తున్నారు. దాన్నేమో మిగతా తెలుగుదేశం మీడియా ఇదంతా గ్రాఫిక్స్ అని చెప్తుంది. ఏదేమైనా జనమైతే ఎక్కువ వచ్చినట్టుగానే కనబడుతుంది. ఎందుకంటే యాభై రెండు నియోజకవర్గాలు రాయలసీమలో ఉంటే అన్ని నియోజకవర్గాల నుంచి తరలించారు తరలించారని మళ్ళీ తెలుగుదేశం మీడియా కూడా చెప్తుంది. బస్సుల్ని ప్రైవేట్ బస్సులను పెట్టారు. తర్వాత ఆర్టీసీ పెద్ద ఎత్తున ఆర్టీసీ దాదాపు పది కోట్లు అయింది బస్సులకే అని చెప్తున్నారు. అందులో ఏడు కోట్ల వరకు ఆర్టీసీకి చెల్లించింది, మిగతా మూడు కోట్లు ఆర్టీసీ తీసుకోలేదని కూడా తెలుగుదేశం మీడియా రాస్తుంది. అట్లాగే స్కూల్ బస్సులు ఇవన్నీ పెట్టి పెద్ద ఎత్తున అయితే చేశారు. అట్లాగే ఈసారి జగన్ మామూలుగా ప్రతిసారి కూడా సిద్ధం సభల నుంచి జగన్లో వ్యూహాల్లో మార్పు వస్తున్నట్టు కనబడుతుంది. నేను మొన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, అదేంటంటే యూత్ ఓటర్స్ బాగా పెరుగుతున్నారు. దాదాపు కొత్తగా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికలకి డెబ్బై లక్షల మంది యూత్ ఓటర్స్ జాయిన్ అవుతున్నారు. అట్లాగే మన వాలంటీర్స్ కానీ, తర్వాత గృహ సారథులు వీళ్ళంతా కూడా యూతే కాబట్టి వాళ్ళని అడ్రస్ చేయడానికి జగన్ కూడా కొంత యూత్కి కనెక్ట్ అయ్యే విధంగా మాట్లాడడానికి అతను మార్చుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. అంతకుముందు ఎక్కువగా మహిళలను, అవ్వాతాతలను వీళ్ళని అడ్రస్ చేసేవాడు. ఇప్పుడు ప్రధానంగా యూత్ని అడ్రస్ చేస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వడం, ఒక డైరెక్షన్ ఇవ్వడం అనేది చేస్తే వీళ్ళెళ్ళి గ్రామాల్లో తన ఎట్లా ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి ఏందనేది తను ఒక డైరెక్షన్ ఇస్తున్నాడు వాళ్ళకి. సో అందువల్ల భీమిలి దగ్గర నుంచి, సిద్ధం సభల దగ్గర నుంచి కూడా జగన్ మాట్లాడే ధోరణిలో మార్పు వచ్చింది. ఇంతకుముందు మొత్తం చూసుకొని మాట్లాడేవాడు, ఇప్పుడు కొద్దిగా అప్పుడప్పుడు చూస్తున్నా కూడా ఎక్స్టెంపరస్గా మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. యూత్ని ఇంప్రెస్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నాడు. అందువల్ల కొన్ని క్యాచ్ వర్డ్స్ పట్టుకోవడం, తర్వాత జనాలకు సులభంగా అర్థమయ్యే విధంగా ఎగ్జాంపుల్స్ ఇవ్వడం, ఇట్లాంటివి చేస్తున్నాడు. సో ఇప్పుడు ఈ ఈ సభలో కొత్తగా ఆయన చేసింది వచ్చి ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, తాగేసిన గ్లాసు సింక్లో ఉండాలి, ఈ మూడు ఇచ్చాడు. అంటే ముగ్గురు ప్రధానంగా కాంగ్రెస్ను అతను పరిగణలోకి తీసుకున్నట్టుగా కూడా కనబడలేదు. ఎందుకంటే చెయ్యి ఎక్కడ ఉండాలో చెప్పలేదు. సో కాబట్టి కాంగ్రెస్ను అతను పక్కన పెట్టాడు. రెండోది షర్మిల దానికి ఇదిగా ఉంది కాబట్టి ఆమె మీద మాట్లాడకూడదు అనుకున్నట్టుగా ఉన్నాడు.
ఓకే.
సో అందుకని కంప్లీట్గా కాంగ్రెస్ను అవాయిడ్ చేశాడు. అట్లాగే బీజేపీని కూడా అవాయిడ్ చేశాడు కంప్లీట్గా. ఎందుకంటే నిజంగా నిజానికి కూడా ఆ రెండు పెద్ద ఇన్ఫ్లుయెన్షియల్ పార్టీస్ ఏం కాదు. తను ప్రధానంగా వీటి మీదే ఫోకస్ చేస్తున్నాడు. ఎందుకంటే ఒకవేళ కాంగ్రెస్ని చేస్తే బీజేపీని కూడా చేయాలి కాబట్టి కాంగ్రెస్ని కూడా అవాయిడ్ చేసినట్టుగా కనబడుతుంది మనకి. అది కూడా ఒక స్ట్రాటజీగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే నేషనల్ పార్టీస్ని రెండింటిని పక్కన పెట్టి ఓన్లీ తెలుగుదేశం, జనసేనని మాత్రమే ఫోకస్ చేయడం అనేది కనిపిస్తుంది. రెండోది, అతనికి రియల్ థ్రెట్ కూడా ఈ రెండు పార్టీల కూటమి నుంచే రియల్ థ్రెట్ కూడా జగన్కు ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో అతను మొత్తంగా సభని చూస్తున్నప్పుడు ప్రతి సభలో కూడా అతను రెండు థీమ్స్ ఉంటాయి అతను బేసిక్గా. ఒకటి, తన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో తాను ఏమేమి చేశాడు చెబుతాడు. అట్లాగే చంద్రబాబు, Pawan Kalyan వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడతాడు. వాళ్ళు ఏమేమి చేయలేదు, వాళ్ళు ఎలాంటి దొంగ హామీలు తీసుకొని వస్తున్నారు అనేది చెబుతాడు. ఈ రెండు థీమ్స్ ప్రతి సభలో కూడా జగన్ ఫాలో అవుతాడు. ఇందులో కూడా అదే ఫాలో అయ్యాడు. ఇందులో కూడా ఈ ఐదేళ్లలో నేను యాభై ఏడు నెలలు అన్నాడు. యాభై ఏడు నెలల్లో నేను రెండు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాను. తర్వాత ముప్పై ఐదు లక్షల మందికి ఇంటి స్థలాలు ఇచ్చాను. తొంభై తొమ్మిది పర్సెంట్ మేనిఫెస్టో మనం అమలు చేశాము. సో యాభై ఐదు రోజులు ఎన్నికలు వస్తున్నాయి. ఈ యాభై ఐదు రోజుల ఎన్నికల్లో ప్రతి ఇంటికి నేను మేలు చేశాను. సో ఇంక్ నెక్స్ట్ మళ్ళీ మన ప్రభుత్వం వస్తే ఇంకా మరిన్ని నేను చేస్తానని చెప్పాడు. యాక్చువల్గా రాప్తాడు సభలో మేనిఫెస్టో కూడా అనౌన్స్ చేస్తాడని వైసీపీ సోషల్ మీడియాలో కూడా వచ్చింది. ఏమేమి ఇవ్వబోతున్నాడని, రైతు రుణమాఫీ అని, బస్సులు ఫ్రీ అని, ఆర్టీసీ బస్సులు, ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ అవేవి ఆయన చేయలేదు. మేబీ ఇంకా టైం తీసుకుంటున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చివరి సిద్ధం సభ అయితే కాదు, ఇంకా సభలు జరపబోతున్నారు. దాని తర్వాత ఇవన్నీ అయిపోయినాక, క్యాండిడేట్స్ అనౌన్స్మెంట్ అయిపోయినాక తను కూడా డైరెక్ట్గా జనంలోకి వెళ్తున్నాడు అని చెప్తున్నారు. సో ఒక రకంగా ఏంటంటే ఇది ప్రిపరేటరీ సభలుగా చెప్పుకోవచ్చు. అంటే వాలంటీర్స్ని, కార్యకర్తలను, గృహసారథుల్ని, వైసీపీ శ్రేణుల్ని ప్రిపేర్ చేయడం. అందుకనే సిద్ధం అనేది కూడా పేరు పెట్టాడు. సిద్ధం అంటేనే సిద్ధం చేయడం, తను సిద్ధంగా ఉన్నాడు, మీరు కూడా సిద్ధం కండి అనేది చెప్పడం. సో ఆ కాంటెక్స్ట్లో తన పరిపాలనలో ఏమేమి జరిగింది చెప్పాడు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు నైంటీ ఫైవ్లో, నైంటీ నైన్లో, టూ థౌజండ్ ఫోర్టీన్లో మూడు సందర్భాల్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు కనీసం పది పర్సెంట్ మేనిఫెస్టో హామీలను కూడా అమలు చేయలేదు. చివరికి మేనిఫెస్టోనే వాళ్ళ సైట్ నుంచి కూడా మాయం చేసేసారు. సో పది పర్సెంట్ కూడా చేయలేదు. చంద్రబాబు పేరు చెప్తే ఒక పథకం కూడా ఎవరికి గుర్తురాదు. అదే వైఎస్ఆర్ చెప్తే చాలా పథకాలు గుర్తొస్తాయి. మన ప్రభుత్వంలో కూడా అనేక పథకాలు పెట్టాము అనేది కంపారేటివ్గా ఆయన చెప్పాడు. సో దాని తర్వాత దొంగ హామీలు తీసుకొని వస్తాడు. ఒక పులి ఎలాగైతే ఒక బ్రాహ్మణుడికి కడియమిస్తానని లోపలికి తీసుకొని తినేసిందో, అలాగే చంద్రబాబు కూడా ఒక దొంగ హామీలు తీసుకొని వస్తాడు. డబ్బులు కట్టలోనోడే పది రూపాయలు వడ్డీ ఇస్తానంటాడు, కాబట్టి మీరు అవి నమ్మకండి అనేది. ఎందుకంటే చంద్రబాబు సూపర్ సిక్స్ ప్రకటించాడు కాబట్టి ఆ సూపర్ సిక్స్ని జనం నమ్మకుండా ఉండాలనేది జగన్ ఒక అప్పీల్ చేస్తున్నాడు. అంటే ఎక్కడ మళ్ళీ ఆ హామీలకి పడిపోతారేమో అనేది ఒక భయం ఉన్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్లో కూడా చంద్రబాబు హామీలు పనిచేసాయి, జగన్ అప్పుడు గట్టిగా దానికి తగినట్టుగా హామీలు వేయలేకపోయాడు. సో అప్పుడు నేరా మార్జిన్తో ఓడిపోయాడు. అందుకని ఇప్పుడు కూడా కొంత భయం కనబడుతుంది జగన్లో. అంటే వీళ్ళు మనం చేసింది కాకుండా చేస్తానని అతను హామీలు ఇస్తే దాని వైపు ఏమైనా వెళ్తారా? ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో ఆరు గ్యారంటీలు కావచ్చు, తెలంగాణలో ఆరు గ్యారంటీలు కావచ్చు, కాంగ్రెస్ది పనిచేసింది. అంటే అదేమన్నా జరగచ్చు. ఎందుకంటే జగన్ బలం అంతా ప్రధానంగా ఈ పథకాల పథకాలు వాటి అమలు, మిగతా విషయాల్లో జగన్కి అన్ని మార్కులు పడట్లేదు. కానీ ఇవి గట్టిగా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి గట్టిగా తగిలాయి. కాబట్టి చంద్రబాబు కూడా ఇప్పుడు అదే అభివృద్ధి అని ఎంత చెప్తున్నా మళ్ళీ సంక్షేమాన్ని నమ్ముకోవాల్సిన పరిస్థితి చంద్రబాబుకి Pawan Kalyan కూడా ఏర్పడింది. Pawan Kalyan కూడా ఆ మధ్య మేము కూడా పథకాలన్నింటినీ కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. చంద్రబాబు నేను ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. అది కూడా కంపేర్ చేశాడు జగన్. నేను ఇస్తున్న పథకాలకి యాభై ఐదు వేల కోట్లు అవుతే సంవత్సరానికి, చంద్రబాబు చెప్తున్న పథకాలకి లక్ష కోట్లు అవుతుంది, దాన్ని ఎక్కడి నుంచి తెస్తాడు అనేది కూడా క్వశ్చన్ చేస్తున్నాడు. ఎందుకంటే గతంలో చంద్రబాబు కానీ తెలుగుదేశం మీడియా కానీ ఏం చేశాయి, జగన్ ఇస్తున్న పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అని విపరీతంగా ప్రచారం చేశారు. అలాంటప్పుడు మేము పథకాలు ఇవ్వము అని చెప్పాలి కదా, కానీ అదే చెప్తున్నారు ఇప్పుడు. మళ్ళీ మళ్ళీ వీళ్ళు ఎక్కడ తెస్తారు, మళ్ళీ వీళ్ళు కూడా అప్పు చేయాల్సిందే కదా. సో ఇదేంటంటే రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న పార్టీ ఒక రకంగా మాట్లాడినప్పుడు లేని పార్టీ ఇంకొక రకం మాట్లాడుతుంది. సో వచ్చాక పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు నిజానికి. ఎందుకంటే అదే సంక్షేమం అందరూ ఫాలో అవుతున్నారు. ఆ మోడలు ఒక పథకాలు అటు ఇటు పేర్లు మారచ్చు, అటు ఇటు ఉండొచ్చు తప్ప బేసిక్ ఎసెన్స్లో తీసుకుంటే ప్రతి పొలిటికల్ పార్టీ ప్రజల్ని ఏదో రకంగా మాయ చేసి పథకాలు ప్రకటించి ఓట్లు వేయించుకోవాలన్న ధోరణి కనబడుతుంది తప్ప లాంగ్ టర్మ్లో ప్రజల్ని ప్రజల్లో ఉండే అసమానతల్ని ఎట్లా తొలగించాలి, ప్రజల్లో ఎంప్లాయ్మెంటు, లైవ్లీహుడ్ వీటిని ఎలా పెంచాలి అనే దానికంటే కూడా టెంపరీగా పథకాలు ప్రకటించి పబ్బం గడుపుకునే విధంగానే అన్ని పార్టీలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఏ పార్టీకి ఏమీ డిఫరెన్స్ లేదు. కాకపోతే అమలు విషయంలో కొంత డిఫరెన్స్ కనబడుతుంది. ఏ పార్టీ ఎంత సిన్సియర్గా అమలు చేస్తుంది. రెండోది, లీకేజెస్ లేకుండా ఒక పథకాన్ని అనౌన్స్ చేసినప్పుడు లీకేజెస్ లేకుండా ఎలా ఉంటుంది. గతంలో మనకి జన్మ మన జన్మభూమి కమిటీలు ఉన్నప్పుడు ఈ లీకేజెస్ పెద్ద ఎత్తున ఉన్నాయి. జగన్ వాటిని కంట్రోల్ చేయగలిగాడు. అది కొంతవరకు జగన్కి ప్లస్ అయింది. సో ఈ కాంటెక్స్ట్లో ఈ సిద్ధం సభ అనేది వాళ్ళ దృష్టిలో అయితే సక్సెస్ అయింది, తెలుగుదేశం దృష్టిలో అయితే అది ఫెయిల్ అయింది ఎప్పట్లాగే.
ఓకే.